హలో అండి, అందరికీ నమస్కారం. పిఎంసి ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నేను మీ పరిణితని. సో నేను మీ ముందరికి ఇవాళ ఎందుకు వచ్చానంటే మీ అందరినీ ఇన్వైట్ చేయడానికండి. మీ అందరికీ ఒక చక్కని ఇన్విటేషను. అది ఏంటంటే మన అందరికీ తెలిసిందే కదా, శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువు ఉన్న పుణ్యక్షేత్రం అంటే మన Tirupati లో ఒక చక్కటి ప్రోగ్రాం జరగబోతోందండి. సెప్టెంబర్ 16 నుంచి 22వ తారీఖు వరకు బ్రహ్మశ్రీ Patriji మరియు స్వర్ణమాల Patriji గారి దివ్య స్ఫూర్తితో మన అందరము చక్కని పండుగ మనము జరుపుకుంటున్నామండి. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ సహకారంతో పిఎంసి అంటే పిరమిడ్ Meditation ఛానల్ వారు నిర్వహించనున్న ఒక చక్కటి మహత్వపూర్ణమైన ప్రోగ్రాం అండి, Tirupati Dhyanamahayagnam అండి. సో సెప్టెంబర్ 16వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు అందరూ పిరమిడ్ మాస్టర్స్ అందరికీ ఇదే మా ఆహ్వానం అండి. దీంట్లో 3 గంటల ధ్యానం అండి. ఎందుకంటే సాధన చాలా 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 ముఖ్యం మనకి పిరమిడ్ మాస్టర్స్కి. సో 3 గంటల ధ్యానము, సాంస్కృతిక కార్యక్రమాలు చాలా ముఖ్యమైనవి, Patriji సందేశాలు మరియు సజ్జన సాంగత్యం. అంటే చాలామంది మాస్టర్స్ అక్కడికి వచ్చి వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళ అనుభవాలన్నీ మనతో షేర్ చేసుకుంటారు. సో సజ్జన సాంగత్యం జరుగుతుంది. చక్కని ఎనర్జీ తోటి, చక్కని మెసేజెస్ తోటి, చక్కని ధ్యానంతో మనందరం కలిసి అక్కడ పండగ జరుపుకుందాము. సో అందరికీ ఇదే మా ఆహ్వానము. ఈ Tirupati ధ్యాన మహాయజ్ఞానికి అందరూ రండి, అందరం సెలబ్రేట్ చేసుకుందాము. చక్కగా పిఎస్ఎస్ఎన్ మీద సెలబ్రేట్ చేసుకుందాము. పిఎంసిని ఇంకా మనం చేయూతనిద్దాం. Thank you very much. నమస్కారం.